Hi everyone, ఈరోజు మనం టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారి శ్రీ వెంకటేశ్వర సాంప్రదాయ ఆలయ నిర్మాణ శిల్ప శిక్షణ సంస్థ తిరుపతికి వచ్చాము. దీన్నే ఇంగ్లీష్లో Sri Venkateswara Institute of Traditional Sculpture and archi architecture, short form వచ్చి ఎస్ విట్సా, తిరుపతిలో ఉంది ఇది. యాక్చువల్లీ ఇది దీని యొక్క అడ్రస్ వచ్చేసి Alipiri road, adjacent Alipiri link bus stand. అంటే అలిపిరి రోడ్లో మనం వెళ్ళినట్టయితే పక్కనే అలిపిరి లింక్ బస్ స్టాండ్ అంటారండి తిరుమల తిరుపతికి వెళ్ళటానికి. దాని దాని పక్కనే ఉంటుంది, ఒక గేట్ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్తే మీరు చూడొచ్చు. బేసికలీ ఇది తిరుపతిలో ఉంది. మీరు వాళ్ళ వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ఇక్కడ నేను దారు శిల్ప విభాగానికి వచ్చానండి. అంటే వుడ్ తోటి చెక్కుతారు. మీరు చూసినట్టయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ శిల్పాలు వుడ్తో చెక్కినవి. ఈ వుడ్ తోటి చెక్కడానికి బేసిక్గా ఏం చేస్తారంటే ఫస్ట్ ఒక వుడ్ని, మంచి వుడ్ని సెలెక్ట్ చేసుకుంటారండి. కర్ర కొయ్యని సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని మనకి సైజుకి తగ్గట్టు దాన్ని కట్ చేసుకుంటారు. సపోజ్ ఒక నిలువె ఒక వన్ ఫీట్ ఉన్న విగ్రహం తయారు చేసుకోవాలండి. ఆ వన్ ఫీట్కి తగ్గట్టుగా వాళ్ళు స్క్వేర్ షేప్లో అయితే స్క్వేర్ షేప్ డిజైన్ బట్టి, రెక్టాంగిల్ షేప్ అయితే రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకుంటారు. కట్ చేసుకున్న తర్వాత దాని మీద స్కెచ్ తోటి వాళ్ళు డ్రాయింగ్ తీసుకుంటారండి. ఇప్పుడు మీరు చూసినట్టయితే మనకి డిఫరెంట్ విగ్రహాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి కాదు, చాలా ఉన్నాయి. ఇవన్నీ ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు స్టూడెంట్స్ ఎక్కువగా పార్ట్ ఆఫ్ their course వాళ్ళు చెక్కుంటారు. కొన్ని మాత్రం వాళ్ళ ప్రొఫెసర్స్ నేర్పించేటప్పుడు కొన్ని చెక్కుంటారండి. ఇక్కడ రాముడి విగ్రహం చాలా బాగుంది. అలాగే కృష్ణుడి విగ్రహం కూడా ఫినిషింగ్ టచెస్ ఇస్తున్నారు. బ్యాక్ సైడ్ వాళ్ళు చేస్తున్నారండి. చూస్తే ఇది ఇదేమో complete view of the room. ఈ రూమ్ మొత్తం పూర్తి వ్యూ చూస్తే మొత్తం మొత్తం శిల్పాలే ఉన్నాయండి. ఎంతో అద్భుతంగా చెప్తున్నారు. కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి అనుకుంటా ఇవి. బట్ నేను అడిగాను ఏమన్నా సేల్కి ఉంటాయా అంటే, మేము సేల్ చేయమండి, ఇయర్లీ వన్స్ ఎగ్జిబిషన్ పెడతాం, ఆ ఎగ్జిబిషన్కి వచ్చి మీరు కొనుక్కోవచ్చు అని చెప్పారు. ఇక్కడ ఫైనల్ ఇయర్ స్టూడెంట్ అంట, ఈయన ఒక దేవతా విగ్రహాన్ని చెక్కుతున్నారన్నమాట. ఇది ఇది ఫైనల్ స్టేజెస్కి వచ్చినట్టుంది. మీరు చూసినట్టయితే ఫేస్ని చెప్తున్నారు. ఇందాక మనం అనుకున్నాం కదా, ఎలా దీన్ని దీనిని చెక్కడం స్టార్ట్ చేస్తారంటే, ఒక వుడ్ బ్లాక్ని తీసుకుని దాని మీద స్కెచ్ పెన్ తోటి మీరు చూసినట్టయితే గ్రీన్ కలర్ స్కెచ్ లైన్స్ ఉన్నాయి చూసారా, ఆ స్కెచెస్ తోటి చేసుకుని చిన్న చాలా సన్ననైన పదునైన ఉలితోటి స్లోగా కాన్సన్ట్రేషన్ అంతా అక్కడే పెట్టి చెక్కుతున్నారు. చూసినట్టయితే I I కోసం చెక్ చెక్కడం స్టార్ట్ చేశారండి. నేను వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు, ఎందుకంటే వాళ్ళు చాలా కాన్సన్ట్రేషన్గా చేస్తున్నారు. నేను వీడియోస్ అటు ఇటు తిరిగి తీస్తున్నా కానీ వాళ్ళు చాలా సైలెంట్గా ఉన్నారు. ఇది చూస్తూ ఉంటే చాలా బాగుందండి. మనం మనం నేర్చుకోవాలంటే ఫోర్ ఇయర్స్ పడుతుందంట. Actually only tenth class, basic tenth class, I mean tenth class pass అయ్యి ఉంటే ఎంట్రన్స్ టెస్ట్ ఉంటుందంటండి. యాక్చువల్లీ ఎంట్రన్స్ టెస్ట్ దేని మీద ఉంటుందంటే డ్రాయింగ్, జనరల్ నాలెడ్జ్ ఇట్లా ఉంటాయన్నమాట. ఇది రాసిన వాళ్ళకి దాంట్లో వచ్చిన మెరిట్ ఆధారంగా ఒక ఒక సిక్స్ కోర్సెస్ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఆ ఆ కోర్సెస్ ఏమేమిటో చెప్తాను వినండి. ఒకటి ఆలయ నిర్మాణ విభాగము, ఇంగ్లీష్లో టెంపుల్ ఆర్కిటెక్చర్ అంటారు. అంటే ఒక గుడిని స్టార్ట్ నుంచి ఎండ్ వరకు రాతితోటి ఎలా కట్టాలో, ఎలా డిజైన్ చేయాలో, ఎలా కట్ చేయాలో అన్నీ చెప్తారు. రెండవది శిల్పకళా విభాగం, అంటే స్టోన్ స్కల్ప్చర్ అండి. ఇది ఇది మన దేవాలయాల్లో ఉంటాయి కదా స్కల్ప్చర్స్, దేవతామూర్తి విగ్రహాలు కృష్ణశిలతో తయారు చేసినవి. మోస్ట్లీ వీళ్ళకి కంచి నుంచి బ్లాక్ స్టోన్ అనేది, గ్రానైట్ స్టోన్ అనేది వస్తుంది, దాన్ని చెప్తారు. అలాగే ఈ స్టోన్ స్కల్ప్చర్లో సెలక్షన్ ఆఫ్ స్టోన్ ఒకటి ఇంపార్టెంట్ అండి. ఎలా ఎలా అయితే వుడెన్ స్కల్ప్చర్లో మనకి సైజుకి తగ్గట్టు బ్లాక్ ఒకటి కట్ చేసుకొని స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ దాని మీద స్కెచ్ ఆర్ పెన్సిల్ తోటి డ్రా చేసుకుని ఎలా చెప్తారో స్టోన్కి కూడా అదే ప్రాసెస్ ఫాలో అవుతారండి. అది వేరే వీడియోలో డీటెయిల్డ్గా స్టోన్ తోటి ఎలా చేస్తారనేది చెప్తాను. ఇంకొకటి సుధా శిల్ప విభాగం, అంటే సిమెంట్ స్కల్ప్చర్. ఈ స్టోన్ చాలా costly and time taking process అండి. అలాగే మనకి ఎక్కడైతే ఈ స్టోన్ అవైలబిలిటీ లేదో చాలా దూరం నుంచి మనం ట్రాన్స్పోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది అట్లాంటి స్టోన్ని. అది చాలా ఖర్చుతోటి కూడుకున్నది. ఈవెన్ మనం చూసినట్టయితే మనకి కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెలంగాణలో యాదగిరిగుట్టలో పునర్నిర్మాణం చేశారు. చాలా అద్భుతంగా ఉందండి అది ఆ టెంపుల్ కూడా. అది దానికి స్టోన్ కావాల్సి వస్తే గుంటూరులో ఎక్కడ క్వరీలో దొరికితే దాన్ని సెలెక్ట్ చేసి స్థపతులు దాన్ని.
ఇక్కడ ఈ కోర్సులో జాయిన్ అవ్వాలంటే ఎట్లా చే ఎట్లా sir?
Tenth class compulsory pass అయి ఉండాలి. పాస్ అయిన తర్వాత ఇంటర్వ్యూ అటెండ్ అయితే ఇంటర్వ్యూలో drawing, theory, practical, drawing theory, entrance exam పెడతారు.
Entrance exam.
పెట్టి దాంట్లో సెలెక్ట్ అయిన తర్వాత ఆరు డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఆరు డిపార్ట్మెంట్లు డిప్లొమా కోర్సెస్, ఒక డిపార్ట్మెంట్ మాత్రం సర్టిఫికేట్ కోర్సు, అది వచ్చి కలంకారీ. మిగతా ఆరు డిపార్ట్మెంట్లు వచ్చి ఆలయానికి సంబంధించి చేయడం, వర్క్ చేయడం మాత్రమే ఇక్కడ ఉంటాయి. శిల్పాలు అంటే ఒక టెంపుల్ తీసుకుంటే కన్స్ట్రక్షన్ నుంచి టెంపుల్ ఎలా కట్టాలి అనే దాని గురించి ఆలయ నిర్మాణం అనే విభాగం నేర్చుకుంటారు. దాంట్లో డ్రాయింగ్ అవి నేర్పిస్తారు. తర్వాత అదే ఆలయంలో రాతిలో విగ్రహం ఎలా తయారు చేయాలి అనేదాన్ని రాతిలో, తర్వాత వాహనాలు అవి చేయడానికి వుడ్ దారుశిల్ప విభాగాన్ని నేర్పిస్తారు.
Wood, okay.
తర్వాత వాహనాలుగా ఊరేగింపులు ఎలా మెటల్ స్కల్ప్చర్, ఉత్సవ విగ్రహాలు ఎలా తయారు చేయాలి లోపల అవన్నీ నేర్పిస్తారు.
Metal sculpture.
సిమెంట్, సిమెంట్లో టెంపుల్ ఎలా కట్టాలి, సిమెంట్లో పైన టెంపుల్ పైన విగ్రహాలు ఎలా తయారు చేయాలి అవన్నీ నేర్పిస్తారు.
ఓకే,
పెయింటింగ్, ఇవన్నీ పూర్తయిన తర్వాత టెంపుల్కి రంగులు ఎలా వేయాలి, పైన ఫ్లోరింగ్లో కానీ టెంపుల్ లోపల ఆ రంగులు ఎలా వేయాలి, విగ్రహాలకి ఏ ఏ కలర్స్ వాడాలి, వర్ణాలు ట్రెడిషనల్గా మొత్తం ట్రెడిషనల్ సంబంధించే ఉంటుంది.
ఇవన్నీ చెప్ Thank you sir.
Please subscribe this channel అండి. Thanks a lot.